చిత్తూరు జిల్లా చౌడేపల్లికి గొప్ప ఘనత తెచ్చిపెట్టిన విజయవాణి విద్యా సంస్థల అధినేత, కాపు సంఘం రాష్ట్ర సోషల్ మీడియా కన్వీనర్ నాయుని మహేష్ కుమార్ గారి జన్మదినం బాణసంచాలతో కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి సంబరాలు జరుపుకున్నారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున అభిమానులు, బంధుమిత్రులు కిరణ్ కుమార్, బాలాజీ యాదవ్, రవి, ఉపాధ్యాయులు దేవదానం, మురళి మరియు ధనరాజ, విష్ణు, చైతన్య, భవానీ వారి మిత్ర బృందం పాల్గొన్నారు. ఇంతటి అభిమానాన్ని చూపినటువంటి నా అభిమానులకు జీవితాంతం నాయుని కుటుంబం రుణపడి ఉంటుందని కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇప్పుడు విష్ చేయండి, హ్యాపీ బర్త్డే ఇప్పుడు చెప్పండి.
మరి అప్పుడు మనం వెనక్కి చేతులు పెట్టుకోండి ఎట్లా? అన్ని ముందర ఉండి చూడాల్సినోడు.
ఏంది?
ముగ్గురు రండి.
ఏం చేస్తావు? చేసి పక్క తీసేది ఏం లే, అటు నిల్చొని చేతి కట్టుకోండు. నాయకుడు వెనకాల ఉండి ఏమన్నా కావాల్సిన మంచి చెడ్డ చూసుకుంటే కదా.
Sir mic.
మాట్లాడు.
ఏం చెప్పాలా?
ఈరోజు
పుట్టినరోజు జరుపుకుంటున్నా.
52వ జన్మదినోత్సవం మన చౌడేపల్లి మండల విజయవాణి అధినేత శ్రీ నాయుని మహేష్ కుమార్ గారు వారి యొక్క జన్మదినం సందర్భంగా కుర్రపల్లి మరియు వర్క్షాప్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువత, ప్రత్యేకించి మిత్ర బృందము వీళ్ళందరూ కలిసి వైభవయుతంగా మన వర్క్షాప్ ముందు, ధన్వంతరి హాస్పిటల్ ముందు ఆయన జన్మదిన శుభాకాంక్షలు వైభవంగా జరుపుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా బాలాజీ సార్ గారు, అట్లనే కిరణ్ కుమార్ గారు, రవిశేఖర్ గారు, మిత్రబృందం మురళీ సార్ గారు, అదే టీచర్స్ ఈశ్వరయ్య గారు, విష్ణు గారు, వారి యొక్క సహచరులందరూ కూడా వచ్చి ఈ యొక్క సభను జయప్రదం చేసినారు. అందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు మన ముఖ్య అధినేత అయినటువంటి మహేష్ కుమార్ గారు మాట్లాడతారు.
ఏం చెప్పాలి?
మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను. నాకు తెలిపినందుకు vote of thanks, vote of thanks.
శుభాకాంక్షలు తెలిపిన ప్రజలందరికీ ధన్యవాదాలు.
నా కోసం ఇంతమంది రావడము, నా గురించి ఆలోచించడము, ఇది ఒక మంచి పరిణామమే. కానీ వీళ్ళ అభిమానాన్ని శాశ్వతంగా నిలుపుకోవడానికి నేను కూడా నా శాయశక్తులా కృషి చేస్తాను.
Thank you sir.